నమస్తే, కిరణ్ టీవీ భక్తి ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష వాస్తు నిపుణులు, లలిత అమ్మవారి ఉపాసకులు నానాజీ పట్నాయక్ గారు. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఎంత ఉన్నత చదువులు చదివినా కూడా జాబ్ రాక ఇబ్బంది పడే వాళ్ళు చాలా మంది నేటి యువత ఉంటూనే ఉంటున్నారు గురుగారు.
అవునండి. అవును.
సో అలాంటి వారి కోసం మనం చేస్తున్న లలితా తంత్రమాలిక ఎపిసోడ్స్లో భాగంగా ఇప్పుడు 34వ ఎపిసోడ్లో ఉన్నాం గురుగారు.
హ్మ్.
చాలా మంది అయితే మన మంత్రాల వల్ల ఎంతో ప్రయోజనాలు పొందారు అని కాల్స్ చేస్తున్నారు, మెసేజెస్ చేసి కూడా చెప్తూ ఉన్నారు.
అవునండి.
సో ఇప్పుడు ఈ జాబ్ సమస్య కోసం ఒక మంచి మంత్రాన్ని తెలియజేయండి గురుగారు.
తప్పకుండా అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే ఏంటంటే, నేను చాలామంది చార్ట్స్ చూసినప్పుడు వాళ్ళు చదువులో నెంబర్ 1గా ఉన్నారు చాలామంది. కానీ ఉద్యోగం దగ్గరికి వచ్చేసరికి సరైన జాబులు రాకపోవడము, ఇబ్బందులు పడ్డము, అసలు ఎందుకు చదివానా ఇంత చదువు, ఇంత కాన్సన్ట్రేషన్ ఏమైపోతుంది అంటానండి తల్లిదండ్రులకు కానీ, ఆ చదివిన పిల్లవాడు కావచ్చు, అమ్మాయి కావచ్చు, అబ్బాయి కావచ్చు, వీళ్ళకి విరక్తి కలుగుతుంది లైఫ్ మీద.
అవును గురుగారు.
అంత గొప్పగా అంత ఫస్ట్ ర్యాంక్ వచ్చి ఏం లాభం, బ్యాక్ బెంచర్ ఏమో కొన్ని లక్షలు సంపాదిస్తున్నాడు బిజినెస్ చేసి, అదేదో బిజినెస్లోకి వెళ్ళిపోతే బాగుండేదేమో, అనవసరంగా జాబ్లోకి వచ్చి ఇరుక్కుపోయానేమో అనే ఇబ్బంది పడుతూ ఉంటారు.
అవును. అదే మీరు ఇలా చెప్తుంటే నాకు ఒక ఎగ్జాంపుల్ గుర్తొచ్చింది గురుగారు.
యా.
నా బ్యాచ్లో, నా 10th బ్యాచ్లో అనమాట, స్టేట్ ఫస్ట్ తను వచ్చేసి నా ఫ్రెండ్కి ఫ్రెండ్ యాక్చువల్గా స్టేట్ ఫస్ట్ మా బ్యాచ్లో.
yeah. ఓ. ఆహా.
తనకంతే గురుగారు, యాక్చువల్గా స్టడీస్లో ఎంత టాపర్ తను, తర్వాత ఇంజనీరింగ్లో కూడా మంచి టాపర్, అప్పట్లోనే 85+ పర్సెంటేజ్ ఉంది తనకి.
అవును. యా.
అయినా కూడా కెరీర్కి వచ్చేపాటికి మటుకు చాన్నాళ్ళు అసలు తను అనుకున్న ఒక మంచి కెరీర్ రాలేదు తనకి.
ఉమ్.
యాక్చువల్గా వాళ్ళకి రిజర్వేషన్ ఉన్నా తను రిజర్వేషన్ తీసుకోకుండా చదువుకుంటూ వచ్చింది స్టడీస్లో.
అబ్బా. ఆ, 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 ఆ.
అంత ఇదిగా అంటే అంత సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కానీ అలా ఉన్నతాలతో మంచిగా ఉండేది అమ్మాయి.
ఓకే.
కానీ సెటిల్మెంట్కి వచ్చే మాటకు మాటకు చాలా ఇయర్స్ గురుగారు అసలు ఒక మంచి కెరీర్ అయితే రాలేదు.
ఓకే. యా.
ఇప్పుడు ఓకే తను చేస్తుంది కానీ జాబ్ మంచిగానే ఉంది కానీ, బట్ ఓకే మాకు తెలిసినంత వరకు తను ఉండాల్సినంత స్టేజ్లో అయితే లేదు.
లేదు.
ఎందుకు జరుగుతుంది గురుగారు ఇలాగా?
మీరు ఇప్పుడు అన్నారు కదా, అలాగే మా రిలేటివ్స్లో కూడా ఒక అబ్బాయి చాలా అంటే అసలు బుద్ధిమంతుడు, చదువులో ఇంకా అసలు నెంబర్ 1, ఫస్ట్ చిన్నప్పటి నుంచి చదువులో నెంబర్ 1. కానీ కెరీర్ దగ్గరికి వచ్చేసరికి చాలా ఇబ్బంది పడి ఇప్పుడు జస్ట్ ఒక 32 ఇయర్స్కి 34 ఇయర్స్కి అట్లా సెటిల్ అయ్యాడు.
అదే.
అయితే ఇక్కడ ఎందుకు అట్లా జరుగుతుంది అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చిన్నప్పటి నుంచి ఏ కెరియర్లోకి వెళ్తే వీళ్ళు సెటిల్ అవుతారో తెలుసుకోగలగాలి. అది మెడికలా, సాఫ్ట్వేరా, లేకపోతే ఇంజనీరింగా, లేకపోతే మార్కెటింగ్ ఎంబీఏ చదువుకోవాలి.
అంటే వాళ్ళ ఇంట్రెస్ట్ బట్టా? లేతే వాళ్ళ జాతకం బట్టా?
పర్సనల్ చార్ట్ బట్టి ఇప్పుడు ఇంట్రెస్ట్ ఏముందండి, ఇంట్రెస్ట్ కూడా చేస్తాం, అది సెట్ అవ్వాలని రూల్ లేదుగా.
పర్సనల్ చార్ట్ బట్టి. హ్మ్. అదే.
అందుకే చూడండి చాలామంది డాక్టర్ చదివానండి యాక్టర్ అయ్యానండి అంటారు.
అవును.
అదేదో డాక్టర్ చదివే బదులు యాక్టింగ్ కోర్సులోనే పెట్టుంటే అయిపోయేది కదా.
ఓకే. అవును. ఓకే. అంటే
అలా ఏంటంటే ఫస్ట్ వాళ్ళు ఏ ఫీల్డ్లో రాణిస్తారు, వాళ్ళకి కెరియర్ పరంగా సెట్ అయ్యే యోగం ఉందా లేదా చూసుకోవాలి.
హ్మ్. ఓకే.
అది ఎలా ఉంటుందంటే, ఒకటి ఇక్కడ సెటిల్ అవుతారా, విదేశాల్లో సెటిల్ అవుతారా, లేకపోతే వేరే రాష్ట్రానికి వెళ్ళాలా. ఇప్పుడు నేను మొన్న ఒక 2-3 ఇయర్స్ బ్యాక్ అనుకుంటా ఆల్మోస్ట్ అబ్బాయి సెటిల్ అవ్వట్లే.
హ్మ్. హ్మ్.
నేను ఏమన్నానంటే, అమ్మ మీ అబ్బాయి ఇక్కడ ఉంటే కాడు, వేరే అమ్మో మేము వదలలేమండి, వదలలేకపోతే ఆయన సెటిల్ అవ్వడుగా అన్నప్పుడు వాళ్ళు ఒక సంవత్సరం పాటు తర్జన భర్జన పడి మొత్తం మీద అబ్బాయిని వేరే దగ్గర పంపించారు.
హ్మ్.
అప్పుడు సెటిల్ అయ్యాడు. ఎలా ఉంటుందంటే కొన్ని కేసెస్లో వాళ్ళు ఉన్న స్థలంలో ఉంటేనే సెటిల్ అవుతారు, మరికొన్ని కేసెస్లో వాళ్ళు వేరే రాష్ట్రానికో వేరే దేశానికో వెళ్ళాలి.
ఓకే.
ఆ క్లారిటీ తెలుసుకోవాలి. ఏం చదువుకోవాలి, ఎక్కడ దోషం ఉంది, ఎక్కడికి వెళ్తే సెటిల్ అవుతారు.
ఆ!
ఇంకొంతమందికి వివాహం తర్వాత సెటిల్ అవుతారు.
ఓకే.
అలాంటి కేసు నేను ఒకటి చూసాను. అతనికి పాపం సెటిల్మెంట్ లేదని వివాహం చేయబోతే నేను ఏమన్నా అంటే వివాహం చేస్తే సెటిల్ అవుతాడయ్యా అనగానే వివాహం సెట్ అవ్వగానే ఆయనకి జాబ్ వచ్చింది
ఓకే. ఆహా! ఓకే. ఇట్లా కూడా చాలా రకాల క్యాలిక్యులేషన్స్ ఉంటాయి.
ఉంటుంది. కొంతమందికి ఎలా అంటే పిల్లలు పుట్టిన తర్వాత సెటిల్ అవుతారు, పిల్లల ద్వారా ధనయోగాలు ఉంటాయి.
హుహు.
సో అది అసలు యాక్చువల్గా ఎక్కడుంది సెటిల్మెంట్, జాబా బిజినెస్సా, ఇక్కడ ఉండాలా బయట ఉండాలని ఒక క్లారిటీ ఆస్ట్రాలజీ మనకి ఇస్తుంది.
ఓకే. ఆ! ఆ! ఓకే.
అయితే ఇప్పుడు నేను మీకు ఇది చెప్తాను.
హ్మ్. హ్మ్.
సింపుల్గా ఏం లేదు. దీనికి ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ కెరియర్ కోసం పనిచేస్తుంది.
అంటే ఇది కెరీర్ కోసమా గురుగారు? ఓన్లీ జాబ్ బిజినెస్ అయినా, ఏ కెరీర్ అయినా జాబ్ కోసం.
కెరీర్ బిజినెస్ పనికిరాదు, జాబ్కే ఇది. బిజినెస్కి వేరే ఉంటుంది మాత్రం, ఇది జాబ్ పర్పస్ కోసమే.
ఓకే. ఓకే. హ్మ్.
త్రికోణాకారం ట్రయాంగిల్ గీయండి.
హ్మ్.
ఆ ట్రయాంగిల్లో మొత్తం కుంకుమ నింపండి కంప్లీట్గా.
హ్మ్.
ఒక దీపం మధ్యలో పెట్టి ట్రయాంగిల్లో 3 దీపాలు, మూడు వైపులా 3 దీపాలు పెట్టండి. పెట్టి మీరు ఒక పసుపు కొమ్ముని ఆ దీపం దగ్గర పెట్టి నేను ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని రోజు చేయొచ్చు.
హ్మ్.
ఇది కామన్గా కూర్చొని చేసినా సరే జాబ్ వస్తుంది, కాబట్టి ఇంకొంచెం ఎక్కువ దోషం ఉండేటువంటి వారు చేయడానికి.
హ్మ్. ఓకే.
ఇక్కడ ఇది చేసే ముందు మీకు కనుక మీ జాతకం తెలిస్తే కనుక 9వ స్థానంలో ఏమైనా అధిక గ్రహాలు ఉంటే 9వ స్థానంలో ఉండే గ్రహాలకు సంబంధించిన దానం ఇవ్వాలి.
హుహు.
లేదా దశమ స్థానంలోనే లగ్నం నుంచి దశమ స్థానంలో ఎక్కువ అంటే కొన్ని నెగిటివ్ కాంబినేషన్స్ ఉంటాయి కొన్ని, అంటే ఎలాగ బుధుడు కుజుడు, లేకపోతే శని కుజ, లేకపోతే రాహు కుజ, ఇట్లా కొన్ని ఉంటాయి.
ఓకే. హ్మ్.
అలా ఉన్నప్పుడు ఆ రెండింటికి సంబంధించిన దానం ఇవ్వాలి. దానివల్ల వాళ్ళు ఎక్కువ స్ట్రెస్ అవుతూ ఉంటారు.
హ్మ్.
ఇది చేస్తూ ఓం మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజితాయై నమః అనే మంత్రం చేసుకోవాలి. ఓం మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజితాయ నమః. ఈ మంత్రం యొక్క అర్థం ఏమిటంటే అమ్మవారి యొక్క మోకాళ్ళు మకుటములు మాణిక్యములతో చేసిన మకుటాల్లాగా ఉన్నాయట.
ఓకే.
మోకాళ్ళ భాగం is 10th house astrology పరంగా. 10th house is career. అంటే అమ్మవారి మోకాళ్ళ భాగాన్ని భక్తి శ్రద్ధలతో ఎవరైతే స్మరిస్తారో వాళ్ళ కెరియర్లో 100కి 100% సెట్ అవ్వడం ఖాయం, ఇంకా అందులో డౌట్ ఏం లేదు.
ఓకే.
ఓకే, అది చేసుకోవాలి. ఇది నేను ఒకసారి ఈ యొక్క మంత్రాన్ని వేరే ఒక చాలా రోజుల క్రితం ఒక ఛానల్లో మాట్లాడుకున్నప్పుడు చెప్పినప్పుడు దీనికి ఇంకొక రెమెడీ కూడా ఉంటుందండి, దీనివల్ల మోకాళ్ళ నొప్పులు పోతాయని చెప్పాను. మా ఇంటికి దగ్గరలో ఒక 2-3 బిల్డింగ్స్ దాటిన తర్వాత శివాలయం ఉంటుంది మాకు దగ్గరలో, అంటే ఒక 4-5 బిల్డింగ్లు, మేము అపార్ట్మెంట్లో ఉంటాం. నేను ఒకరోజు ఇలాగే అప్పుడప్పుడు శివాలయంకి వెళ్ళొస్తుంటా, ఖాళీ ఉన్నప్పుడల్లా కూడా. వెళ్ళినప్పుడు అందులో ఒక 75 ఏళ్ళ ముసలాయన, మీకు ఒక విషయం చెప్పాలన్నాడు. ఏంటి చెప్పండి అన్న, బాగా తెలిసిన వ్యక్తి అతను నాకు. చెప్పండి అంటే, మీరు చెప్పారు కదా మాణిక్యం ఒకటాకారు చేస్తే మోకాళ్ళ నొప్పులు పోతాయని, నేను 10 ఏళ్ళ నుంచి బాధపడుతున్నా, ఎన్ని మెడిసిన్స్ వాడినా పోలేదు, ఆ దెబ్బతో పోయింది అన్నాడు ఆయన.
అబ్బా!
నాకైతే అసలు ఏం మిరాకిల్, మంత్రం యొక్క మిరాకిల్ ఎంత గొప్పది అనుకున్నా. అంటే మామూలుగా కుర్రవాడికి వచ్చి తగ్గిందంటే అతని ఇమ్యూనిటీతో తగ్గింది అనుకోవచ్చు.
వేరు.
10 ఏళ్ల నుంచి 75 ఏళ్ల వ్యక్తికి 10 ఏళ్ళ నుంచి మెడిసిన్స్ వాడితే తగ్గనటువంటిది ఇక్కడ తగ్గిందంటే అమ్మవారి అనుగ్రహం ఎంతో ఉంది.
75 ఏళ్ళు.
అంటే అతని మెడిసిన్ బాగా పనిచేసేలా కూడా చేసింది అనుకోవచ్చు.
అంతే కదా! అంతే. అవును.
అది సైన్స్కి వ్యతిరేకం కాదు, కానీ అమ్మవారి శక్తి అనేటువంటిది ఒకటి ఉంది అనేది కూడా మనం అర్థం చేసుకోగలగాలి అది.
ఉంటుంది. అంతే.
సో ఇది దీనికి మరి బలి ఏమి ఇవ్వాలి ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే అరటిపళ్ళు బలిగా ఇవ్వచ్చు, లేదా పసుపు అన్నాన్ని బలిగా ఇవ్వచ్చు.
అవును. బలి ఏమివ్వాలి? ఓకే.
ఇచ్చి మనం పసుపు క్షేత్రాలకు పెట్టేసేవచ్చు.
అది బలి ఎలాగా ఇవ్వాలి గురుగారు?
పసుపు అన్నం ఉంటుందండి, పసుపు అన్నం కలిపేసి ఇప్పుడు నైవేద్యం పెట్టినప్పుడు ఎలా అయితే మనం వాటర్ తిప్పి పెట్టేస్తామో అలాగే పసుపు అన్నాన్ని పెట్టి దాని చుట్టూ వాటర్ పోసుకొని బలి సమర్పయామి అని భక్తి శ్రద్ధలతో.
ఓకే.
ఇప్పుడు మేము ఎప్పుడైనా సరే పంచోపచార పూజ చేస్తుంటాం. గంధం పెట్టేటప్పుడు నిజంగా అమ్మవారు అక్కడ ఉంది, గంధం పోస్తున్నాం. ధూపం చూపించేటప్పుడు ధూపం చూపిస్తున్న ఫీల్ మనకు ఉండాలి, అక్కడ అమ్మవారు ఉంది. దీపం చూపించేటప్పుడు, ఒక పుష్పం పెట్టేటప్పుడు, గంధం పెట్టేటప్పుడు, అలాగే బలి పెట్టేటప్పుడు, నైవేద్యం పెట్టేటప్పుడు అక్కడ అమ్మవారు ఉంది అనే భావనతో మీరు చేయడం.
అవును.
వేరేదో ఇలా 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 అది అయిపోయింది అనుకుంటే అది అలాగే ఉంటుంది రిజల్ట్. బలవంతంగా ఏదో చెప్పారు కాబట్టి తప్పదు కాబట్టి అని చేయకండి. ఎందుకంటే అలా చేస్తే కనీసం మనమే వెళ్ళం ఏదైనా గెస్ట్ ఇంటికి, ఏదో మొహమాటం కొద్దీ ఇస్తున్నారు, మనం వెళ్ళాం కాబట్టి వాళ్ళు ఏదో కాఫీ ఇస్తున్నారు అని మనం తీసుకోం.
అవును.
ఏంటి మనకు కాఫీ గతి లేదా, ఇంట్లో పెట్టుకోలేరు, 100 కాఫీలు పెట్టుకుంటా అనుకుంటాం.
అవును.
అలాంటిది ఆ విశ్వానికే మూలం అయినటువంటి అమ్మవారు మీ ఇంటికి వచ్చినప్పుడు మీరు ఎలా ట్రీట్ చేయాలి, పిలిచారు పూజ చేస్తున్నాను, ఎట్లా మీరు పూజ చేయాలనేది ఆలోచించాలి.
ఓకే గురుగారు. ప్రసాదంగా ఏం పెట్టాలి?
ఇందాక నేను మీకు చెప్పాను కదమ్మా, పసుపు అన్నం చెప్పుకున్నాం కదా, గూడాన్నం ప్రసాదంగా పెట్టాలి.
బలిగా పసుపు చెప్పారు. గూడ అన్నం ప్రసాదంగా పెట్టాలి.
గూడాన్నం, యా,
ఓకే. అదైతే మనం స్వీకరించవచ్చు.
పెరుగు మన నెయ్యి అన్నమైన పెట్టచ్చు.
ఓకే.
గూడాన్నం అంటే మనకి బెల్లం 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 పరమాన్నం బెల్లం కలిపినటువంటి పరమాన్నాన్ని కొంచెం నెయ్యి వేసి కూడా తయారు చేసుకోవచ్చు.
అదే పరమాన్నం లాగా. ఓకే గురుగారు. ఇలా 40 రోజుల పాటు చేయాలంటారు.
40 రోజులు చేయాలి.
నిత్యం 40 నిమిషాలు.
దోషం అంటే ఏం లేదు, ఇక్కడ దశమ స్థానంలో వాళ్ళకి ఏదైతే జన్మజాతకంలో దశమ స్థానంలో ఉన్నటువంటి ఇబ్బంది ఏదైతే ఉందో తొలగిపోతుంది.
ఓకే. సో విన్నారు కదా, ఉద్యోగ ప్రాప్తి కోసం గురుగారు చెప్పినట్లు ఈ మంత్ర జపాన్ని 40 రోజుల పాటు చేసి చూడండి. ఇంకా మీరు ఎలాంటి సమస్యతో ఇబ్బంది పడుతున్నా, లేకపోతే మీ పర్సనల్ చార్ట్ చెప్పించుకోవాలన్నా కింద గురుగారు నెంబర్ ఇస్తున్నాము, తప్పకుండా కాంటాక్ట్ అవ్వచ్చు. ధన్యవాదాలు. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.